శివ ఈ పేరు అందరికీ తెలిసే ఉంటుంది, అంతేనా కాదా? ఇక ఇప్పుడు నేను శివ అనే పేరు ఎందుకు చెప్పిన అంటే, వాళ్ళమ్మ అబ్బా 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 ప్రెస్ ముంగల్కి వచ్చి గొట్టాలు పెట్టేసరికి ఓ నేను ఘోరం అనుకొని మాట్లాడుతున్నది. ఒక్కసారి ఆమె వీడియో విన్నాక మనం మాట్లాడదాం, సరేనా? ఒక్కసారి ఆ వీడియో చూడరు మిత్రులారా.
ఒకటి ఏంటంటే మర్డర్ జరిగిందని ఒకటి తెలుసు, కానీ మిగతాది మాత్రం తెలియదు. ఆ తరపున అయితే చావ మంచిదని మేము నా వరకు అయితే నేను అనుకుంటున్నా. ఇద్దరు టెన్షన్ ఏముంది సార్, ఆడ టెన్షన్ ఏముంది ఉంటే ఉండొచ్చు, ఇవాళ కాకుండా రేపైనా పోయి తీసుకొచ్చుకుంటాం. మరి చేసేది ఏముంది ఆడ, పెట్టేది ఏముంది. చంపడం మ్యాటర్ అయితే మా పిల్లలది నాదైతే తప్పు కాదు. ఆమె ఇంటి మీదకి వచ్చింది తప్పు కాబట్టి ఆమె సావ కట్టడం కరెక్ట్, అది మా పిల్లలది తప్పు, కానీ ఆమె సచ్చేదే కరెక్ట్.
వా, super, fantastic, wonderful, mind blowing అని అనిపిస్తున్నది కదా మాటలు వింటుంటే. అసలు ఇట్లనే నా మాట్లాడేది? ఈమెకు ఏం బహుమతి ఇద్దామో నాకు అర్థమవుతలేదు అసలు. ఒక పిల్లగాడు అంటే వాళ్ళ అబ్బాయి ఆమెను చంపేసి దాని తర్వాత ఆ పిల్లగాడు పోయి జైళ్ళు ఉంటే ఆమె నవ్వు చూడుర్రి, ఆమె మాటలు చూడుర్రి. ఏమవుతుంది కానీ నా పిల్లగాన్ని నేను మళ్ళా జైలు నుంచి తీసుకొచ్చుకుంటా, మా కొడుకు చేసింది కరెక్టే, అవు ఇట్లనే చేయాలి, ఎందుకంటే ఆ పిల్ల మా ఓడిని ఇష్టపడ్డది, అందుకే నేనే పంపించిన అని చెప్తుంది చూడు. అమ్మా నువ్వు దేవతవిపో. మరి ఏం మాటలు ఏందో, నీ కొడుకుకి నువ్వే ఇట్లా సుపారీ ఇస్తున్నావంటే ఆయన మళ్ళా ఆయనని జైలు నుంచి తీసుకొచ్చి ఇంకా ఎన్ని అద్భుతాలు చేపిస్తావు అమ్మా నీ కొడుకుతోని. కానీ అసలు నీలాగా ఉండాలి. ఇప్పుడు నాకు తెలిసి కొందరు మహిళా సంఘాలు ఇవన్నీ ఉంటాయి, ఇక నా మీద ఏయ్ అట్టెట్ట మాట్లాడతావురా నువ్వు, ఇట్టెట్ట మాట్లాడతావురా నువ్వు అని గరం అవుతారు నాకు తెలుసు. మరి ఇప్పుడు మేమేం ఈమె మాట్లాడింది కరెక్టే అంటారా? మహిళా సంఘాలు ఎవరు ఆమె నాయకులు వీళ్ళు ఎవరు ముందుకు వస్తలేరు. మరి ఈమె మాట్లాడింది కరెక్టేనా? కరెక్టేనా ఈమె మాట్లాడింది అంటే ఇట్లా మాట్లాడవచ్చు. ఇక ఇది ఇట్లా అయిపోయిందా? మొన్న ఒక ఆమె పెళ్ళి చేసుకొని ఇక హనీమూను అని చెప్పి వేరే దగ్గరికి పోయి మొగన్ని చంపేసింది. సరే అది పోయింది. దాని తర్వాత ఇంకొక ఆమె చిన్న చిన్న పిల్లలుర్రు, అక్రమ సంబంధంతోనే ఆమెతోని కలిసి ఆ పిల్లల్ని బకెట్లు వేసి చంపేసి దాని తర్వాత ఏమైందో ఆమె. ఇంకొక ఆమె ఇంకొకరిని సుపారీ తీసుకొని ప్రియుడి సుపారీ మొగన్ని చంపేసింది. ఇవాళేమో ఈమె ఎవరు 10వ తరగతి ఆమెనంట ఏంది నువ్వు ఖచ్చితంగా మా అమ్మని చంపాలి, మా అమ్మని ఖచ్చితంగా చంపాలి, లేకపోతే నేను నీ మీద పేరు రాస్తా, నువ్వే చేస్తున్నావు ఇదంతా అని. ఆడేం చేసిండు శివ అనే గాడిది, ఆడు పోయి వాళ్ళ అమ్మని చంపిండు, వాళ్ళ తమ్మునితో కలిసి వాళ్ళ అమ్మని చంపిండు. మరి పోయి వాళ్ళ అమ్మని ముచ్చట అడిగితేనే గొట్టాల ముందు పెట్టేసరికి, ఏ నేను గొట్టాలు, నేను పెద్ద నా అంతా ఎవరు లేరు అని చెప్పి ఆమెమో నా కొడుకు చేసింది అసలు తప్పే కాదు, నా కొడుకు చాలా మంచోడు, నా కొడుకు సుధపూస అన్నట్టు మాట్లాడింది. ఇక ఏం చేయాలి వీళ్ళకి ఏ బిరుదులు ఇవ్వాలి, ఏ అవార్డులు ఇవ్వాలి, ఎన్ని సత్కారాలు చేయాలో నాకు అసలు అర్థమైతలేదు. సరే, ఇక మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, మీరేం చెప్పాలనుకుంటుర్రో మిత్రులారా జర కమెంట్లు పెట్టుర్రి. నేను మాట్లాడింది ఏమైనా తప్పు అనిపిస్తే మహిళా సంఘాలు కానీ ఎవరికైనా నన్ను క్షమించుర్రి. కానీ నేను మాట్లాడింది మాత్రం 100% కరెక్టే. మహిళలకు రెస్పెక్ట్ ఇచ్చే నేను మాట్లాడతా ఎప్పుడైనా సరే. కానీ ఇటువంటి ఆడోళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారో నాకైతే అర్థమవుతలేదు. అగో గాడోళ్ళకు చెప్తున్నా, జాగ్రత్తగా ఉండుర్రి మీరు. పాపం ఆయన కూడా మొగళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడి పెళ్లి చేసుకొని ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, పిల్లల్ని కందాము, వాళ్ళని పెద్దవి చేద్దాము, నాకు కూడా ఒక సంసారం ఉంటుంది, నాకు కూడా ఒక బాధ్యత ఉంటుంది అని. కానీ మీరు ఎవరితోనో అక్రమ సంబంధం పెట్టుకొని మీ మొగళ్ళనే చంపితే మిమ్మల్ని ఆడోళ్ళు అంటారా, ఇంకేమనాలో? ఇక నేను మీకే వదిలిపెడుతున్నా, ఇక మీ ఇష్టం. Thank you, thank you so much.